హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక ఇంపార్టెంట్ డౌట్ని అయితే క్లారిఫై చేయబోతున్నాను. సో ఇది ఒక పర్సన్ అడిగింది కాదు, చాలామందికి అదే డౌట్ ఉంది. సో అదేంటంటే సో టెన్ రూపీస్తోనే మీరు lucky draw పెట్టారంటే అది ఖచ్చితంగా fake అయి ఉంటుంది. అండ్ అలాగే పర్సన్ ఏమన్నారంటే ten rupees ten thousand members చేస్తే వన్ ల్యాక్ వస్తుంది అని ఏదేదో అంటున్నారు. సో నిజంగా మీకు ఇది fake అని అనిపిస్తే నా సైడ్ నుంచి పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే మీరు fake అని వదిలేకండి. ఒకసారి మీరు fake అని ఎవరైతే అనుకున్నారో వాళ్ళు కన్ఫామ్గా పార్టిసిపేట్ చేయండి. పార్టిసిపేట్ చేసి నిజంగా మీకు మా సైడ్ నుంచి రెస్పాన్స్ లేకపోయినా లేకపోతే డ్రా పెట్టకపోయినా అప్పుడు మీరు కన్ఫామ్గా అది fake అని ఫిక్స్ అవ్వచ్చు. సో ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి. అండ్ మీకు వాట్సాప్లో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. Thank you. Hi friends, ఈరోజు నేను ఒక ఇంపార్టెంట్ డౌట్ని అయితే క్లారిఫై చేయబోతున్నాను. సో ఇది ఒక పర్సన్ అడిగింది కాదు, చాలామందికి అదే డౌట్ ఉంది. సో అదేంటంటే